టీడీపీ కార్యాలయాల విధ్వంసం కేసులో అరెస్ట్ అయి గుంటూరు జైల్లో ఉన్న నందిగం సురేష్కి మరికొన్ని కష్టాలు వచ్చాయని కూడా చెప్పవచ్చు. ఇక గతంలో ఏదైతే వెలగపూడిలో మరియమ్మ అనే మహిళ హత్య కేసులో నందిగం సురేష్ ప్రధాన ముద్దాయిగా ఉన్నాడు. ఇక ఈ విషయంలో మంగళగిరి కోర్టులో పోలీసులు పీటీ వారెంట్ కోరగా మంగళగిరి కోర్టు ఆమోదించిన పరిస్థితి కనిపిస్తోంది. దీంతో నందిగం సురేష్ని మళ్ళీ 14 రోజుల రిమాండ్ కోసం తనని స్వాధీనం చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక దీంతో నందిగం సురేష్కి కష్టాలు రెట్టింపైన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఆయన అనేక సందర్భాల్లో ఇదే కోర్టులను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా నెలకొన్న సందర్భాలు ఉన్నాయి. ప్రస్తుతం అయితే ఆయన గతంలో ఎంపీగా చేశారు. అనేక రాజకీయ కార్యక్రమాల్లో ఇటు ప్రతిపక్ష పార్టీ పైన పోరాటాలకు శ్రీకారం చుట్టిన పరిస్థితి కనిపిస్తోంది. కానీ ఇప్పుడు పరిస్థితి తారుమారైంది. గతంలో ఆయన ఏదైతే ఆ టీడీపీ కార్యాలయాల ధ్వంసం కేసులో ఆయన ప్రధాన ముద్దాయిగా ఉన్నారు. ఆయన ఇదే కేసులో పోలీసులు అరెస్ట్ చేసి గుంటూరు జైల్లో పెట్టారు. ప్రస్తుతం ఆయన వెలగపూడిలో మరియమ్మ అనే మహిళ హత్య కేసులో కూడా పూర్తి స్థాయిలో ముద్దాయిగా ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ఇదే అంశాన్ని మంగళగిరి కోర్టులో పోలీసులు ఆయన మీద పీటీ వారెంట్ కోసం అప్లై చేసుకున్నారు. దానికి ఆమోదించిన మంగళగిరి కోర్టు నందిగం సురేష్ని పోలీసులకు అప్పగించేందుకు కూడా 14 రోజులు రిమాండ్ విధించేందుకు కూడా అంగీకరించిన పరిస్థితి కనిపిస్తోంది. దీంతో ఈ కేసు ఇలాగే జైల్లో ఉన్న నందిగం సురేష్ని మళ్ళీ ఈ కేసులో 14 రోజులు రిమాండ్ విధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో నందిగం సురేష్ ఈ కేసుల బారిన పడి అనేక చిక్కుల్లో చిక్కుకునే అవకాశాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి.